నిర్మల్ జిల్లాలో కడెం ఆయకట్టు రైతులకు అధికారులు చేదు వార్త చెప్పారు. కడెం ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్ చేరడంతో ఈ ఏడాది ఎండాకాలం పంటకు సాగునీరు అందించడం కష్టమని అధికారులు తేల్చేశారు. దీంతో ఆయకట్టు అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటి వరకు ప్రాజెక్టు 4 గేట్లకు మరమ్మతులు చేయకపోవడంతో 20,000 ఎకరాలకు కూడా సాగునీరు అందలేని పరిస్థితులు నెలకొన్నాయి.
ప్రస్తుతం పాండాపురం మాది. కిలాలు నీళ్ళు ఇస్తలేరు. 3-4 నీళ్ళు ఇచ్చారు, ఇప్పుడు నీళ్ళు ఇస్తలేరు. రైతులు ఏం చేసుకొని బతకాలా మరి? మాకైతే వేరే పంటలు అయితే లేవు. సార్ కారణం మీరు మీరే గుసలాడుకుంటే, మీరే కుర్చీలు మిసుకుంటే మీరే మాట్లాడుతున్నారు. మరి మమ్మల్ని మర్రి ఎవడు చూస్తుండు? మమ్మల్ని అధికారులు ఎందుకు పట్టిస్తున్నారు? గవర్నమెంట్ మమ్మల్ని ఎందుకు పట్టిస్తున్నారు? అధికారులు ఏం చేయిస్తారు మమ్మల్ని అని కోరుకుంటున్నాను.
అది పాండవాపూర్ రైతులము. అదేవిధంగా మరి కడము రెండవ పంటకు నీరు ఇస్తే చాలా బాగుంటుంది అని ఆశిస్తున్నాం. ఇంకా ఎందుకంటే ఇక్కడ చాలా వాటర్ వస్తేనే, నీరు వస్తేనే ఇక్కడ సాగు అవుతుంది వరి. కాబట్టి మరి మెట్ట పంటల కన్నా నీరు అందించాలని కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టు ద్వారా కోరుకుంటున్నాం. ఇప్పుడు నార్లు వేసినాము, కానీ మరి కడెం ప్రాజెక్టు నుండి నీరు విడుదల చేస్తేనే బాగా ఉంటుంది, రెండవ పంట పండుతుందని ఆశిస్తున్నాం.
కడెం ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతాంగం నార్లు పోసుకొని నీళ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కడెం అధికారులు కనీసం స్పందించకుండా, నార్లు పోసుకున్నటువంటి రైతాంగానికి భరోసా ఇవ్వకుండా, నీళ్లు ఇస్తామా ఇయ్యమనేటువంటి చెప్పకుండా ఇవాళ మీనమేషాలు లెక్క పెడతా ఉన్నారు. గతంలో ఇవాళ పోయిన ఖరీఫ్ సీజన్లో వారు ఖచ్చితంగా మేము నీళ్లు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చినటువంటి పరిస్థితిని మరి వాళ్ళ మరొక్కసారి వాళ్ళకు అధికారులకు గుర్తు చేస్తూ ఉన్నాం. పోయినసారే అనేక నష్టాలలో వేల ఎకరాల్లో పంట నష్టపోయి నష్టపరిహారం అందక అన్నమో రామచంద్ర అనేటువంటి విధంగా అధికారులు కనీసం స్పందించలేని స్థితిలో వాళ్ళకు నష్టపరిహారం అందలేక చాలా నష్టపోయినటువంటి వాళ్ళు ఇవాళ మళ్ళీ ఏసాంగి పంట వేసుకున్న తర్వాత ఇవాళ వేల ఎకరాల్లో ఇవాళ పంట పండాల్సినటువంటిది కోట్లలో నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. మరి ఇప్పటి వరకు నార్లు పోసుకున్నటువంటి వాళ్ళకు ఎందుకోసము భరోసా కల్పిస్తలేరో, ఎందుకోసం నీళ్ళు ఇస్తామని అధికారులు చెప్తలేరో ఇవాళ అధికారులు రైతాంగానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే నార్లు పోసి ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి నీళ్లు తప్పనిసరిగా అందించాలని చెప్పేసి, పంటలను కాపాడాలని చెప్పేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.